14.5 లక్షలకే మనకు ఒక ఇండిపెండెంట్ హౌస్ విశాఖపట్నం పెందుర్తి ఏరియాలో అయితే రావడం అయితే జరిగిందండి. హాయ్, నా పేరు అయితే nazeer, SB associate and RB properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందుకైతే తీసుకొని వస్తానండి. మా యొక్క ఎఫర్ట్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి విశాఖపట్నం దగ్గర పెందుర్తి ఏరియాలో పులగానిపాలెం అనే గ్రామంలో మనకు ఒక 65 గజాల ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి రావడం అయితే జరిగిందండి. ఈ ప్రాపర్టీ అయితే 14,50,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఈ ప్రాపర్టీ ఈ పులగామి అనే ఏరియాలో ఉన్న ఈ ప్రాపర్టీ కనుక మనం చూసుకున్నట్లయితే 522 అడుగుల్లో కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. పోర్షన్ టైప్ అయితే ఉంటుంది. ఉత్తరం ఫేసింగ్ ఎంట్రన్స్ మరియు దక్షిణం ఫేసింగ్ ఎంట్రన్స్ కూడా ఉంది, మనకి గేట్ కూడా ఉంది. స్ట్రక్చర్ చూసుకున్నట్లయితే కనుక ఎదురు వచ్చేసరికి మనకు వాష్ ఏరియా, తర్వాత వచ్చేసేసరికి వసారా వస్తుందండి. ఆ తర్వాత బెడ్రూము, ఆ తర్వాత కిచెన్, మళ్ళీ బ్యాక్ సైడ్ మళ్ళీ ఒక వాష్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. రెండు గేట్లు అయితే ఉంటాయి. మనకి 522 అడుగులు స్క్వేర్ ఫీట్లలో మనకి ప్రాపర్టీ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. సుమారుగా 65 గజాలండి. మనకి 14,50,000 రూపాయలకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి 9494323139కి కనుక మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసినట్లయితే మీకు ఒక welcome message అయితే వస్తుందండి. ఆ welcome మెసేజ్లో ఫస్ట్ లింక్ కనుక మీరు క్లిక్ చేసినట్లయితే మన వాట్సాప్ ఛానల్లో అయితే జాయిన్ అవుతారు. మన వాట్సాప్ ఛానల్లో ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్, డీల్ చేసే పర్సన్ యొక్క ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది. సో డైరెక్ట్గా అయితే మీరు ఆయనతో మాట్లాడి ఈ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేయొచ్చు. ఈ ప్రాసెస్ కనుక మీకు తెలియని పక్షంలో స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కైనా కాల్ చేసి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 8 గంటల మధ్యలో ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మిమ్మల్ని కాంటాక్ట్ చేసి వివరాలు అయితే తెలియజేసి విజిటింగ్ గురించి అయితే తెలియజేస్తారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. Thank you for watching. SB associate Nazeer.